హలో అండి, welcome to our YouTube channel LeenaMuni. ఈరోజు తిరుప్పావైలో 27వ పాసురం విందాం రండి. కూడారై వెల్లుమ్ శీర్ గోవిందా వుందన్నైప్పాడిప్పఱై కొండ యాం పెరు సమ్మానం நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனிய பல்கலனம் யாமணிவோம் ஆடை எடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்த முழங்கை வழிவார கூடி இருந்து குளிர்ந்தேலோரெம்பாவாய். గోపికలు కోరిన పరికరాలు దొరుకుతాయి, కానీ వాళ్ళు వేసిన విశేషణాలు ఉన్నాయే, వాటికి తగినటువంటివి దొరకడం కష్టం. అందుకని ఓహో, వీరు నన్నే కోరుకుంటున్నారని గ్రహించాడు స్వామి. అందుకే పరత్రివిక్రమ అవతారంలో జాంబవంతుడు వాయించినది, శ్రీరామ అవతారంలో విజయాన్ని చాటినది, కృష్ణుడు కుంభనృత్యం చేసేటప్పుడు వాయించినది, ఈ మూడు పరలు కూడా వారికి ఇచ్చేశారు. మంగళాశాసనం చేయడానికి విష్ణుచిత్తులు అయిన పెరియాళ్వార్లనే ఇచ్చాడు. శ్రీ మహాలక్ష్మినే మంగళదీపంగా అర్పించాడు. అనంతుని చాందినిగా సమర్పిస్తాను అన్నాడు. మీ వ్రతానికి ఇంకేం కోరుకుంటున్నారు అని అడిగాడు స్వామి. తనతో కూడని శత్రువులను జయించే కళ్యాణ గుణములు గల ఓ గోవిందా, నిన్ను ప్రార్థించి పరను పొంది మేము నీ చేత లోకులందరూ పొగిడేలా ఘన సన్మానం చేయించుకోవాలి అనుకుంటున్నాం అన్నారు వారు. సరే చెప్పమన్నాడు. చెవికి కింది దుద్దులు, పైన పెట్టే కర్ణ పుష్పాలు, కాళ్ళ అందెలు, ఇలా ఎన్నో ఆభరణాలు మేము ధరించాలి. మంచి పట్టు చీరలు ధరించాలి. తరువాత పాలు అన్నం మునిగేలా నెయ్యి పోసి వండిన మధుర పదార్థాన్ని మోచేతుల నుండి కారేలాగా నీతో కూర్చుని చల్లగా హాయిగా భుజించాలి. అదే మా వ్రతానికి బలం అని గోపికలు తమ మనసులో మాటని స్వామి ముందు నెమ్మదిగా చెప్పారు అంటుంది గోదామాత ఈ పాసురంలో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.